హైదరాబాద్ నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రపంచంలో ఎక్కడా లేని పీకల్లోతు నీటి గుండా వెళ్లి దర్శించుకునే ఆలయాన్ని ఎప్పుడైనా చూసారా? ఈ ఆలయంలో నరసింహస్వామి వారు మీకు దర్శనమిస్తారు. తెలంగాణ కర్ణాటక బోర్డర్లో ఉన్న బీదర్ జిల్లాలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులంతా ఈ గుహలో ఉన్న నీటి మార్గం ద్వారానే వెళ్లి ఆ స్వామివారిని దర్శించుకోవాలి. ఆ నరసింహస్వామి ఒక రాక్షసుడికి వరం ఇవ్వడం వల్ల ఇక్కడ ఈ ఆలయం వెలిసిందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఈ గుహలో ఉన్న ఈ స్వామివారిని దర్శించుకోవడానికి చాలా కొద్ది మందికి మాత్రమే వీలవుతుంది. మిగతా వారందరూ ఇలా స్వామివారి దర్శనం కోసం లైన్ లో వెయిట్ చేస్తూ ఉండాలి. మనం ఎలా అయితే ఈ గుహలో నీటిలో నడుచుకుంటూ దర్శనం చేసుకుంటామో మళ్ళీ తిరిగి అలాగే వెనక్కి వెళ్ళాలి. ఆ స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత లేడీస్ కి సెపరేట్ గా డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా ఉంటుంది. ఈ ఆలయం పక్కన ఒక కొలను, చుట్టుపక్కల కొండలు ఉంటాయి. ఈ ఆలయం ప్రతిరోజు ఓపెన్ చేసే ఉంటుంది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి పర్ పర్సన్ కి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ ఉంటుంది. ఈ ఆలయానికి మీరు కూడా రావాలంటే Bidar bus station and Bidar railway station కూడా ఉన్నాయి. ఆ స్వామి వారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత నాకు ఆకాశంలో ఒక వింత ఆకారం లాంటిది అయితే కనిపించింది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఈ ఆలయానికి వెళ్తే జాగ్రత్తగా వెళ్ళి దర్శించుకొని అంతే జాగ్రత్తగా ఇంటికి రండి.